ఇటు సైడ్ ఇయ్యరు, మీరు ఫోటో వస్తుంది బాబు, మీరు అలా సైడ్ ఇయ్యరు. కానీ ఎవరు దాతలకా యజమానికా? ఎద్దుల యజమాని గౌరవనీయులు గాజుల కుమారస్వామి గారికి కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పాలు మొదటి బహుమతి దాతలు జనార్దన్ గారు, దండు డాక్టర్ సతీష్ గారు దృశ్యాలతో సన్మానిస్తున్నారు.
అన్న నిలబడన్నా.
ఇటు తిరిగి ఫోటో తీస్తాం. గౌరవ ఎనర్జెటిక్ డైనమిక్ పర్సనాలిటీ డాక్టర్ Satish Ongole జాతి పశు ప్రేమికులు వారు మన కార్యక్రమానికి ఎనిమిది వేలు ఇచ్చారు. వచ్చే సంవత్సరానికి ఎనిమిది పదహారు వేల ఖచ్చితంగా. డైనమిక్
వీరు కూడా ఈ కార్యక్రమానికి కూడా సహకరించారు.
రెడ్డి గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఎద్దుల యజమాని బీరం శేషారెడ్డి గారు వారికి కమిటీ వారి తరపున ఉప సర్పంచ్ భాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా దృశ్యాల సన్మానం. బీరం శేషారెడ్డి గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు గౌరవ బీరం శేషారెడ్డి గారు. గట్టిగా చప్పట్లు చప్పట్లు ఫోటో. ఓకే, గౌరవ పెద్దలు బీరం శేషారెడ్డి గారు. బకెట్లు వేస్తారులే, ఏమి ఇబ్బంది లేదు. రెండు బకెట్ల మనం ఓనర్ ఓనర్ దండు వెంకటేశ్వర్లు గారు టోపీది టోపీ టోపీ వెంకటేశ్వర రైట్. ఇప్పుడు రైడర్స్ దండు వెంకటేశ్వర్లు గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు వారికి మజ్జిగ దాతలు సన్మానిస్తున్నారు. మజ్జిగ దాతలు అంత బాగుంది కానీ డ్రమ్ములంతా ఐస్ లేదు. ఐస్ గీసేసి బకెట్ పెరిగేస్తే ఏది మేకల వెంకట్రాముడు గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు కుడిపక్కదని ఓనర్ మేకల ఇది కాక ఒకటి రైట్. విజ్ఞప్తి చేస్తున్నాం. వంగర శ్రీనివాసులు గారు, పుల్లయ్య గారు, దత్తగిరి మస్తాను, వంగర శ్రీనివాసులు, పుల్లయ్య గారు, బడి చైర్మన్ దగ్గర దగ్గర చాలా దగ్గర కను అట్లా అది రెండు పట్టుకోవాలట. కమిటీ పెద్దలు, సర్పంచ్ గారు అందరూ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. చప్పట్లు చప్పట్లు. శ్రీ గిత్త జయసూర్య గారు, శ్రీమతి కమిటీ ఎస్ కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఓకే,
గౌరవనీయులు కార్యక్రమంలో గౌరవ దండు నరసింహులు గారి చేతుల మీదుగా, అలాగే వెంకటేశ్వర్లు గారు వారి ఇద్దరి చేతుల మీదుగా ఇక ఎడ్ల జత యజమానికి శ్రీనివాసులు గారికి సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? గర్వాన్ని చప్పట్లు పైకి.
కొంచెం వెనుకకు రా, ఫోటో బాగా.
ఆచార్య సిద్ధయ్య సర్పంచ్ తదితరులు పెద్దలు అందరూ పాల్గొన్నారు. సపోర్ట్ సపోర్ట్ ఓకే. ఈ జతను గౌరవ మహేశ్వర గారు మరియు సంయుక్తంగా కమిటీ పెద్దలు ఎదురయ్యమని సంటన్న గారికి విశాలవంత సన్మానం. సంటన్న గారికి సన్మానము సర్పంచ్ తదితరులు పెద్దలు అందరూ పాల్గొన్నారు. మీరే అది అంతా ఒకటే రంగు. కానీ సపట్లు సపట్లు సంటన్న గారు. ఓకే, సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలి. ఎదుల యజమాని రైడర్ దండు నరసింహులు గారు, వారి గణేష్ రాజు గారు, అయ్యన్న గారు. ఎవరు ఎవరు శేఖరన్న? శేఖరన్న software United of State America. Ayyanna Ganesh Raju గారు, ఆచార్య సిద్ధమామ తదితరులు రంగస్వామి గారు అందరూ పాల్గొన్నారు. అది వద్దులే, అదే చెప్పండి. ఓకే, సపట్లు సపట్లు సపట్లు. Circle inspector of police Praveen Kumar Reddy గారి చేతుల మీదుగా. Okay, thank you sir. మళ్ళీ పక్కన.